Hi friends, welcome to IVL Academy. ఈరోజు డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. అన్ని రకాల వీడియోలు ఒకటి తర్వాత ఒకటి చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. 5వ తారీఖు 8వ నెల 2025 ట్యూస్డే అంటే మంగళవారం ఈ రోజు వచ్చినటువంటి డెక్కన్ క్రానికల్లోని ప్రధాన ముఖ్యాంశాలను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. Cabinet accepts PC Ghosh report, action after debate. Cabinet accepts, cabinet అంటే మంత్రిమండలి, యాక్సెప్ట్స్, యాక్సెప్ట్స్ అంటే ఆమోదించింది. క్యాబినెట్ యాక్సెప్ట్స్ మంత్రిమండలి ఆమోదించింది. PC Ghosh report, PC Ghosh నివేదికను మంత్రిమండలి ఆమోదించింది. యాక్షన్ ఆఫ్టర్ డిబేట్, చర్చ అనంతరం చర్యలు తీసుకుంటారు. After debate, action after debate అంటే చర్చ అనంతరం చర్యలు తీసుకుంటారు. Uttam report blames KCR for 84,000 crore costly debt. Uttam అంటున్నారు. రిపోర్ట్ బ్లేమ్స్ అంటే నివేదిక నిందిస్తుంది. KCR for 84,000 crore costly debt, 84,000 కోట్ల ఖరీదైన అప్పుకు కేసీఆర్ కారణమని ఈ నివేదిక నిందిస్తుంది. ఇక్కడ బ్లేమ్స్ అంటే నిందించడం, కాస్ట్లీ డెట్ అంటే ఖరీదైనటువంటి అప్పు. ఇక్కడ డెట్ అని పలకాలి. ఇక్కడ బి అనేది సైలెంట్ లెటర్, చాలా మందికి తెలిసి ఉండవచ్చు. కాస్ట్లీ డెట్, డెట్ అని పలకాలి, డెప్ట్ అనకూడదు, డెట్ అనాలి. 84,000 కోట్ల ఖరీదైన అప్పుకు కేసీఆర్ కారణమని ఈ నివేదిక నిందిస్తుంది. Jharkhand architect JMM chief Shibu Soren dies at 81. Jharkhand architect అంటే జార్ఖండ్ వాస్తుశిల్పి, జేఎంఎం చీఫ్, జేఎంఎం ముఖ్యనేత Shibu Soren dies at 81. Jharkhand వాస్తుశిల్పి జేఎంఎం ముఖ్యనేత శిబు సోరెన్ 81 ఏళ్ల వయసులో మరణించారు. డైస్ అంటే మరణించారు. ఎట్ 81 అంటే 81 ఏళ్ల వయసులో అతను మరణించారు. Trump threatens more India tariff on Russia oil deal. Russia చమురు ఒప్పందంపై భారత్కు మరిన్ని సుంకాలు విధిస్తామని ట్రంప్ బెదిరిస్తున్నారు. ట్రంప్ థ్రెటన్స్ అంటే ట్రంప్ బెదిరిస్తున్నారు.
More India tariff on Russia oil deal. Russia చమురు ఒప్పందంపై భారత్కు మరిన్ని సుంకాలు విధిస్తామని. More India tariff on Russia oil deal, మరిన్ని సుంకాలు విధిస్తామని ట్రంప్ బెదిరిస్తున్నారు. Congress MP's chain snatched in Delhi high security zone. ఢిల్లీలో హై సెక్యూరిటీ జోన్లో కాంగ్రెస్ ఎంపీ చైన్ కొట్టేశారు. ఎంపీస్ చైన్ అంటే ఎంపీ యొక్క చైన్, స్నాచ్డ్ ఎవరో దుండగులు ఎంపీ యొక్క చైన్ కొట్టేశారు. In Delhi high security zone, Delhi high security జోన్లో ఎంపీ యొక్క చైన్ ఎవరో కొట్టేశారు, దొంగతనం చేసి వెళ్ళిపోయారు. SC raps Rahul over China claim. SC supreme court, raps అంటే తప్పు పట్టింది లేదా విమర్శించింది, ర్యాప్స్ అంటే తప్పు పట్టడం. రాహుల్ని అంటే రాహుల్ గాంధీని తప్పు పట్టింది. ఓవర్ చైనా క్లెయిమ్, చైనా వ్యాఖ్యపై రాహుల్ని సుప్రీంకోర్టు తప్పు పట్టింది. Revanth to lead Congress stir for BC bill consent. Revanth to lead అంటే రేవంత్ నాయకత్వం వహించనున్నారు. కాంగ్రెస్ స్టిర్ అంటే కాంగ్రెస్ ఆందోళనకు, for BC bill consent, BC బిల్కు ఆమోదం కోరుతూ కాంగ్రెస్ ఆందోళనకు రేవంత్ నాయకత్వం వహించనున్నారు. 100 millimetre rainfall brings Hyderabad to stand still. 100 metre rainfall, 100 మిల్లీమీటర్ల వర్షపాతం, బ్రింగ్స్ తీసుకువచ్చింది, హైదరాబాద్ టు స్టాండ్ స్టిల్ అంటే 100 మీటర్ల వర్షపాతంతో హైదరాబాద్ స్తంభించిపోయే స్థితికి వచ్చింది అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. స్టాండ్ స్టిల్ అంటే స్తంభించిపోవడం, ఎక్కడికక్కడ యంత్రాంగం స్తంభించిపోయింది. Hyderabad to stand still, ఈ 100 మీటర్ల వర్షపాతం హైదరాబాద్ను స్తంభించిపోయే స్థితికి తీసుకువచ్చింది అనే ఉద్దేశంలో ఇక్కడ బ్రింగ్స్ అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. Metro rail stations filled with rain hit passengers. Metro rail station filled అంటే మెట్రో రైల్ స్టేషన్లు నిండిపోయాయి. విత్తో రెయిన్ హిట్ ప్యాసింజర్స్, వర్షానికి ప్రభావితమైన ప్రయాణికులతో మెట్రో రైల్ స్టేషన్లు నిండిపోయాయి. రెయిన్ హిట్ అంటే వర్షానికి గురైనటువంటి, ప్యాసింజర్స్ ప్రయాణికులతో, వర్షానికి ప్రభావితమైనటువంటి లేదా వర్షానికి గురైనటువంటి ప్రయాణికులతో మెట్రో రైల్ స్టేషన్లు నిండిపోయాయి. Tollywood strike on, film chambers open doors to non union workers. Tollywood అని ఉంది ఇక్కడ, టీవుడ్ అంటే టాలీవుడ్. స్ట్రైక్ ఆన్, టాలీవుడ్ సమ్మె కొనసాగుతుంది. Film chambers open doors to non union workers. Film chambers union లేని కార్మికులకు తలుపులు తెరిచాయి.
Film chambers open doors అంటే ఫిల్మ్ ఛాంబర్లు తలుపులు తెరిచాయి. టు ఎవరికి? నాన్ యూనియన్ వర్కర్స్, యూనియన్ లేని కార్మికులకు తలుపులు తెరిచాయి. USCIS tightens family visa rules. USCIS అంటే United States Citizenship and Immigration Services. Tightens కఠినతరం చేశాయి. ఫ్యామిలీ వీసా రూల్స్ కుటుంబ వీసా నిబంధనలను ఈ USCIS కఠినతరం చేసింది. KCR manipulated estimates CM. KCR అంచనాలను తారుమారు చేశాడు. మ్యానిపులేటెడ్ అంటే తారుమారు చేయడం, ఎస్టిమేట్స్ అంటే అంచనాలు. సీఎం చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి అన్నారు. కేసీఆర్ అంచనాలను తారుమారు చేశారని ముఖ్యమంత్రి అన్నారు. Uttam KCR acted as admin head. KCR admin హెడ్గా వ్యవహరించారు. కేసీఆర్ యాక్టెడ్ అంటే కేసీఆర్ వ్యవహరించారు. యాజ్ వలే అడ్మిన్ హెడ్, అడ్మిన్ హెడ్గా వ్యవహరించారు. ఇక్కడ అడ్మిన్ హెడ్ అంటే అడ్మినిస్ట్రేషన్ హెడ్గా వ్యవహరించారని ఉత్తమ్ అన్నారు. Balaraju quits BRS likely to join BJP. Balaraju quits అంటే బాలరాజు వీడనున్నాడు బీఆర్ఎస్ని, లైక్లీ టు జాయిన్ బీజేపీ, బీజేపీలో చేరే అవకాశం ఉంది. లైక్లీ అంటే అవకాశం ఉంది. టు జాయిన్ బీజేపీ, బీజేపీలో చేరే అవకాశం ఉంది. No politics in Ghosh probe says Bhatti. No politics రాజకీయాలు లేవు. ఇన్ ఘోష్ ప్రోబ్, ఘోష్ దర్యాప్తులో రాజకీయాలు లేవు. ఇక్కడ ప్రోబ్ అంటే దర్యాప్తు అనొచ్చు లేదా విచారణ అనొచ్చు. ఘోష్ విచారణలో లేదా ఘోష్ దర్యాప్తులో రాజకీయాలు లేవు. సేస్ అన్నారు. ఎవరన్నారు? భట్టి అన్నారు. Revanth hails TG as emerging life sciences hub. Revanth hails అంటే రేవంత్ ప్రశంసించారు. ఇక్కడ హెయిల్స్ అంటే ప్రశంసించారు. టీజీ తెలంగాణను ప్రశంసించారు. As emerging life science hub, జీవశాస్త్రాల కేంద్రంగా అభివృద్ధి చెందుతున్నటువంటి తెలంగాణని రేవంత్ ప్రశంసించారు. యాజ్ అంటే వలే, ఎమర్జింగ్ లైఫ్ సైన్సెస్ హబ్ జీవశాస్త్రాల కేంద్రంగా అభివృద్ధి చెందుతున్నటువంటి తెలంగాణను రేవంత్ ప్రశంసించారు. ఎమర్జింగ్ అంటే ఇప్పుడిప్పుడే బయటికి వస్తుంది. అలా ఇప్పుడిప్పుడే జీవశాస్త్రాల అభివృద్ధి కేంద్రంగా బయటికి వస్తున్న తరుణంలో ఈ రేవంత్ తెలంగాణను ప్రశంసించారు. Surrogacy dispute, woman doctor tries to flee, detain. Surrogacy dispute అంటే సరోగసి వివాదం. Woman doctor tries to flee అంటే మహిళా డాక్టర్ పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. ట్రైస్ టు ఫ్లీ, ఫ్లీ అంటే పారిపోవడం. డిటైన్డ్ అంటే అరెస్ట్ అయ్యారు. పారిపోవడానికి ప్రయత్నించిన మహిళా డాక్టర్ అరెస్ట్ అయ్యారు. Businessman loses 96 lakh in CC trade scam. Businessman వ్యాపారవేత్త, లూజెస్ కోల్పోయాడు. లూజెస్ అంటే కోల్పోవడం. ఇక్కడ బిజినెస్ మ్యాన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి లూజెస్ అని V5 రావడం జరిగింది. 96 lakh 96 లక్షల రూపాయలు, in CC credit card trade scam. ఈ ట్రేడ్ కుంభకోణంలో 96 లక్షల రూపాయలు ఈ వ్యాపారవేత్త కోల్పోయారు. ఇల్లీగల్ కటింగ్ ఆఫ్ ట్రీస్, చెట్లను అక్రమంగా నరికివేయడం. ఇల్లీగల్ చట్ట వ్యతిరేకంగా, కటింగ్ నరికివేయడం, ఆఫ్ ట్రీస్ చెట్లను అక్రమంగా చట్ట వ్యతిరేకంగా నరికివేయడం. One dead, 15 hurt as mini bus overturns hits auto. One dead ఒకరు మృతి చెందారు, 15 హర్ట్ 15 మందికి గాయాలయ్యాయి, యాజ్ కారణంగా, mini bus overturns mini bus బోల్తా పడింది. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఓవర్టర్న్ అంటే బోల్తా పడడం. హిట్స్ ఆటో మినీ బస్సు బోల్తా పడి ఆటోను ఢీకొన్న ఘటనలో ఒకరు మృతి, 15 మందికి గాయాలయ్యాయి. Nagaram scam HC summons cop. Nagaram scam అంటే నాగారం కుంభకోణం. హెచ్సి సమన్స్ కాప్ పోలీసులకు హైకోర్టు సమన్లు. హైకోర్టు సమన్స్, హైకోర్టు సమన్లు జారీ చేసింది కాప్ పోలీసులకు. HC reserves order on disability quota rules. HC reserves, high court reserve చేసింది, ఆర్డర్ ఉత్తర్వులను రిజర్వ్ చేసింది, ఆన్ డిజబిలిటీ కోటా రూల్స్ వికలాంగుల కోటా నిబంధనలపై ఉత్తర్వులను హైకోర్టు రిజర్వ్ చేసింది. డిజబిలిటీ కోటా రూల్స్ అంటే వికలాంగుల కోటా నిబంధనలపై HC reserves order, high court ఉత్తర్వులను రిజర్వ్ చేసింది. State wildlife board declines ethanol plant in tiger corridor. State wildlife board రాష్ట్ర వన్యప్రాణి బోర్డు, డిక్లైన్స్ తిరస్కరించింది, ethanol plant in tiger corridor tiger కారిడార్లో ethanol ప్లాంట్ను రాష్ట్ర వన్యప్రాణి బోర్డు తిరస్కరించింది. Government to roll out centralised food supplies to gurukulas. Government to roll out అంటే ప్రభుత్వం ప్రారంభించనుంది, సెంట్రలైజ్డ్ ఫుడ్ సప్లైస్ గురుకులాలకు కేంద్రీకృత ఆహార సరఫరాలను ప్రభుత్వం ప్రారంభించనుంది. Welfare schools to get steel utensils. Welfare schools అంటే సంక్షేమ పాఠశాలలు, టు గెట్ స్టీల్ యుటెన్సిల్స్ అంటే ఉక్కు పాత్రలు పొందనున్నారు.
లేదా సంక్షేమ పాఠశాలకు ఉక్కు పాత్రలు అందజేయనున్నారు. స్టీల్ యుటెన్సిల్స్ అంటే ఉక్కు పాత్రలు. Hyderabad top city for expanding office market. Office market విస్తరణకు Hyderabad top city. For expanding office market అంటే ఆఫీస్ మార్కెట్ విస్తరణకు Hyderabad top city. TMC reshuffle begins as Abhishek takes LS lead అంటే Lok Sabha lead. TMC Trinamool Congress reshuffle పునర్వ్యవస్థీకరణ బిగిన్స్ ప్రారంభమైంది యాజ్ కారణంగా Abhishek takes Lok Sabha lead. Abhishek Lok Sabha ఆధిక్యంలోకి రావడంతో తృణమూల్ కాంగ్రెస్ పునర్వ్యవస్థీకరణ ప్రారంభమైంది. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.